నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల పాదపద్మములకు నమస్సులు. జయంతి తిరుపతి. భగవద్గీత పదహైదవ అధ్యాయము ఆరో శ్లోకము. ద్వాభూత సర్గౌ లోకేస్మిన్ దైవ అసుర ఏవాచ దైవో విస్తస ప్రోక్త అసురం పార్థ మే శృణు. భావము: దేవతలు రాక్షసులు భూమి మీదే వారి వారి గుణమును బట్టి జనించుచున్నారు. వివరణ: దేవతలు రాక్షసులు భూమి మీదే కలరంటే నమ్మలేని విషయంగా ఉన్నది. కానీ దేవుడు చెప్పిన విధానం ప్రకారము జ్ఞానశక్తిని బట్టి దేవతలు ఆయా రకములుగా ఉన్నారు. భూమి మీద ముప్పై మూడు కోట్ల దేవతలు కలరని ప్రతీతి కలదు. వీళ్ళల్లో విష్ణువు మొదటి స్థానంలో ఉండగా రుద్రుడు రెండవ స్థానంలో ఉన్నాడు, బ్రహ్మ మూడవ స్థానంలో ఉన్నారు. అలాగా వారి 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 జ్ఞానశక్తిని వ్యత్యాసాన్ని బట్టి దేవతలు కలరు. దేవతలైన వాళ్ళు సన్యాసులుగాను, భక్తిపరులుగాను, దైవపరులుగాను ఉంటున్నారు. వాళ్ళకి విరుద్ధంగా రాక్షసులు కలరు. తామస భక్తి కలవారు తమకు తెలిసిందే భక్తి అనుకొని తమనే భక్తిపరులుగా భావించుచున్నారు. ధన్యవాదములు.